AJN news కి స్వాగతం. నేను మీ దివ్య.
మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన హరిజన తిమ్మప్ప. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారి సహకారంతో నేడు కళ్యాణదుర్గం మున్సిపల్ కార్యాలయంలో ఇన్ఛార్జ్ మున్సిపల్ చైర్మన్ గా హరిజన తిమ్మప్ప పదవి బాధ్యతలు స్వీకరించారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ చైర్మన్ గా ఉన్న తలారి రాజ్ కుమార్ ప్రజలకు కనీస అవసరాలు అయిన తాగునీరు, పారిశుద్ధ్యం, వీధి లైట్లను ఏర్పాటు చేయకుండా, మున్సిపాలిటీ సమావేశాలు నిర్వహించకుండా తన విధులను నిర్వర్తించకపోవడంతో ఆయనను చైర్మన్ పదవి నుంచి ప్రభుత్వం తొలగించింది. ఆయన స్థానంలో నేడు మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ గా ఉన్న హరిజన తిమ్మప్పను ప్రభుత్వం అధికారికంగా మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్ గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అధికార పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ వంశీ భార్గవ్ అందజేశారు. రాష్ట్ర BC Valmiki federation director YP Ramesh, పట్టణ కన్వీనర్ సర్మాష్వలి, dish Murali, Shameer, municipal commissioner Vamsi Bhargav, municipal councillor Radhikarani, municipal కౌన్సిలర్లు మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్ తిమ్మప్పకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
తిమ్మప్ప గారిని మున్సిపల్ చైర్పర్సన్ ఇన్ఛార్జ్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈరోజు గౌరవ వైస్ చైర్పర్సన్ గారు ఇన్ఛార్జ్ చైర్పర్సన్గా బాధ్యతలు స్వీకరిస్తున్నారు. అది ఒక గవర్నమెంట్ ఆర్డర్. కంగ్రాచులేషన్.
సో కంగ్రాట్స్ అబ్బా సోదరా. ఇంతవరకు అభివృద్ధి కుంటుపడింది. ఈ జరిగే ఎలక్షన్స్ వరకైనా ఎటువంటి ఇబ్బంది లేకుండా స్పీడ్గా జరగాల. ఈ 4.5 ఏళ్ళలో కుంటుపడిన అభివృద్ధి ఈ 4 నెలల్లో జరగాలి చూడు.
దానికి ప్రత్యేకంగా.
రైట్. రా, అడిగిరా మరి అందరూ తీసుకుంటారు ఒకసారి.
ఓకే.
మేడం, ఈ పక్కన రండి మేడం, ఆ పక్కన.
అన్న, ఇక్కడ చూడండి తిమ్మప్పన. Okay, right.
బాగా అభివృద్ధి 4.5 ఏళ్ళు కుంటుపడింది. 4 నెలలు నేను చేసి నిరూపించాను.
నా
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సురేంద్ర బాబు గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం, సురేంద్రన్న గారి నాయకత్వం.
అన్నోట.
వెనకాల దాన్ని మెయిన్ అవునా? నికాల్ నికాల్ బోలే నికాల్.
ముందు ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు, ఎటువంటి అవసరాలు తీర్చలేదు. ముఖ్యంగా కనీసం తాగునీరు కూడా ఇవ్వలేకపోయినారు, ఒక్క వీధి లైట్ కూడా ఇవ్వలేకపోయినారు. కాబట్టి ఇప్పుడు తాగునీరు, వీధి లైట్లు, డ్రైనేజు, మున్సిపాలిటీకి సంబంధించిన ప్రతి ఇది కూడా ఖచ్చితంగా మన ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్ గారు ఖచ్చితంగా చేస్తారు. ఆయనకి ఎల్లవేళ అందుబాటులో ఉంటూ ఆయనకు సహకరిస్తూ అభివృద్ధికి తోడ్పడతామని తెలియజేస్తున్నాను.
నమస్కారం. మరి ముఖ్యంగా ఈరోజు ఇన్ఛార్జ్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన హరిజన తిమ్మప్ప గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం కూటమి ప్రభుత్వం తరఫున. మీరు చూశారు, గత 4.5 సంవత్సరాల కాలంలో కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో ఏ విధంగా అభివృద్ధి జరిగిందా జరగలేదా అనేది స్థానికంగా ఉన్న ప్రజలకు తెలుసు, అలాగే మీడియా సోదరులకు తెలుసు. ఎందుకంటున్నానంటే ఒక అసమర్థుని చైర్మన్ స్థానంలో కూర్చోబెడితే ఏ విధంగా అభివృద్ధి కుంటుపడుతుందనే దానికి నిదర్శనమే ఈ 4.5 సంవత్సరాల్లో ప్రజలందరూ చూశారు.
మేము గతంలో అనుకున్నాం, అప్పటి మంత్రి ఉషశ్రీ చరణ్ తనకు సహకరించడం లేదేమో అనేసి మేము కానీ కొంచెం సానుభూతి చూపించాం. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 17 నెలల కాలంలో ఆ మున్సిపాలిటీకి సంబంధించి అమినే సురేంద్రబాబు గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రత్యేకంగా నిధులు తెచ్చి అవసరమైతే తను సొంత నిధులు కానీ వెచ్చించి డెవలప్మెంట్కి సహకరించండి అనేసి మొదటి సమావేశంలోనే చెప్తే ఎక్కడ అభివృద్ధి జరుగుతుందో అనే దురుద్దేశంతో ఏ ఒక్క రోజు కానీ మీటింగ్ పెట్టిన దాఖలాలు లేవు. చివరకు శ్రీరామ్ రెడ్డికి సంబంధించి వాటర్ వర్కర్స్ అందరూ స్ట్రైక్లోకి వెళ్తే మంచి వేసవికాలం, మరి వేసవి కాలంలో మున్సిపాలిటీలో ప్రతి వార్డులో నీటి సమస్య ఉత్పన్నమైంది. మరి అటువంటి సందర్భంలో మొదటి బాధ్యత తీసుకోవాల్సిన వ్యక్తి ఎవరైనా ఉందంటే ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్. కానీ ఆ సందర్భంలో కూడా ఎక్కడా కూడా సమావేశాలు పెట్టకుండా ఎటువంటి వాటర్కి సంబంధించిన సమస్యను పరిష్కరించే చొరవ తీసుకోలేదు. చివరికి కొంతమంది కూటమికి సంబంధించి కౌన్సిలర్లు అందరూ కలిసి ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయమని రిక్వెస్ట్ లెటర్లు ఇచ్చినా కానీ దానికి స్పందించలేదు. అప్పుడు కూడా మన వైస్ చైర్మన్గా ఉన్నటువంటి తిమ్మప్ప గారే చైర్మన్ స్థానంలో కూర్చొనేసి ఎమర్జెన్సీ మీటింగ్ కాల్ఫర్ చేసేసుకొని సాధ్యమైనంతవరకు ఎమ్మెల్యే గారి సహకారంతో ఎటువంటి నీటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు టౌన్లో. మరి ఇన్ని సమస్యలు కావాలని ఉత్పన్నం చేస్తున్నారు. చాలామంది మేధావులు, కొంతమంది సమగ్ర సంస్కర్తలు, కొంతమంది ప్రజలు అందరూ ఆలోచించాలి ఏ విధంగా మున్సిపాలిటీలో అభివృద్ధి జరుపుకోకుండా కొంతమంది అడ్డుకుంటున్నారు. పైకి వచ్చి మీడియా ముందర మాత్రం చాలా కల్లిబొల్లి కబుర్లు చెప్తున్నారు, మేము అభివృద్ధికి సహకరిస్తాము ఖచ్చితంగా అని మాట్లాడుతున్నారు. కానీ పైకి వచ్చి మాట్లాడేది ఒకటి, లోపల జరుగుతూ ఉండేది ఒకటి. నిజంగా మీరు అభివృద్ధి సహకరించే ఉద్దేశం ఉంటే ఎందుకు సమావేశాలు పెట్టలేదు? నెంబర్ 1, నీటికి సమస్య ఉత్పన్నమైనప్పుడు ఎందుకు దాన్ని తీర్చలేకపోయినారు? మరి ఈ విధంగా మరీ ముఖ్యంగా గతంలో చూసాం మున్సిపాలిటీలో డ్రైనేజీ వ్యవస్థ ఎంత అస్తవ్యస్తంగా ఉండిందనేది. గాంధీ చౌక్లో డ్రైనేజీ బ్లాక్ అయితే వాటర్ మొత్తం రోడ్డు పైకి వచ్చేది. మళ్ళీ ఆ సమస్యని ఎలక్షన్స్ అప్పుడు బాగా ప్రచారంలో చూసినటువంటి స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు ప్రత్యేక చొరవ తీసుకొని కళ్యాణదుర్గంలో ఇక మురికి నీరు అనేది రోడ్డు పైన రాకూడదు, శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పేసి మొత్తం పెద్ద ఎత్తున కల్వర్టు నిర్మాణం చేపట్టారు. మరి అప్పుడు కొంతమంది వచ్చి అక్కడ విమర్శించారు, ఇదేదైనా పోలారం కడుతున్నట్టు కడుతున్నారు కదా అని ఎగతాళిగా మాట్లాడారు. మళ్ళీ ఈరోజు అదే కల్వర్టు ఎంత సుందరంగా తీర్చిదిద్దారు చూసారా. ఇప్పుడు రావు మాటలు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి ఒకటే పని, కళ్ళుండి చూడలేని కబోదులాగా వాళ్ళు అభివృద్ధి అనేది వాళ్ళకి కనబడదు. ఎంతసేపు విమర్శ చేయడమే వాళ్ళ పని, అభివృద్ధిని అడ్డుకోవడమే వాళ్ళ లక్ష్యంగా పనిచేస్తున్నారు. దానికి చెంపపెట్టుగానే ఎవరైతే కేవలం అధికారం అనేది నామమాత్రది కాదు, అది బాధ్యతతో కూడుకునేది అనేసి ఈ కూటమి ప్రభుత్వంలో ఊరికి ఉత్సవ విగ్రహంలో ఉండే వాళ్ళకి కాలం చెల్లదనేసి కూటమి ప్రభుత్వం దీన్ని సీరియస్గా పరిగణించి తలారి రాజ్ కుమార్ని చైర్మన్ పదవి నుంచి తొలగించింది. అదే సందర్భంలో హరిజన తిమ్మప్ప గారికి ఇన్ఛార్జ్ చైర్మన్గా ఈరోజు బాధ్యతలు ఇచ్చారు. ఈ 4.5 సంవత్సరాల్లో మున్సిపాలిటీలో ఏదైనా అభివృద్ధి కుంటుపడిందో ఈ 6 నెలల కాలంలో ఇంకా శరవేగంగా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారి సహకారంతో ఇంకా శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజలకు కానీ మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ 4 నెలల్లో ఇంకా ఇప్పటికే చాలా అద్భుతంగా జరుగుతుంది కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో అభివృద్ధి, మీరు చూస్తున్నారు.
ఇంకా 4 నెలల్లో బోర్డు సహకారంతో ఇంకా బాగా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి అనేది ఏంటని చూపించిన తర్వాతనే మేము కానీ స్థానిక సంస్థలో ఓట్లు అడుగుతామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విధంగా హరిజన తిమ్మప్ప గారికి ఇన్ఛార్జ్ చైర్మన్గా అవకాశం కల్పించినందుకు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మరీ ముఖ్యంగా మా శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. గత 4.5 సంవత్సరాలుగా ఈ మున్సిపాలిటీ పట్టిన దరిద్రము ఈరోజు తెగిపోయింది. మా మున్సిపాలిటీ ప్రజలకి గత 4.5 సంవత్సరాలుగా పట్టిన శని నేటితో తొలగిపోయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు గౌరవనీయులు మా శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు సార్ సహకారంతో ఈరోజు మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బలుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందన్నది ఇది ఈరోజు జరిగింది ఉదాహరణ మచ్చుతునుగా. ఎందుకంటే గతంలో వాళ్ళు బీసీ మీటింగ్ పెట్టారు, చెప్పినారు, బీసీ వ్యక్తిని అనగదొక్కున్నారు, బీసీ వ్యక్తి కాబట్టి తొలగించినారు అంటున్నారు. మళ్ళీ ఈరోజు మా ఎమ్మెల్యే సురేంద్రబాబు చొరవతో ఈరోజు మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వము బలహీన వర్గాలైనటువంటి మన దళిత సోదరునికి పూజారి తిమ్మప్పన్న గారికి చైర్మన్గా అవకాశం కల్పించిందంటే ఇప్పటికల్లా మీరు తెలుసుకోవాలా. ఆ మాటలు మాట్లాడేటప్పుడు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టి ఊరికే మాట్లాడుతుంటారు, కానీ ఈరోజు మమ్మల్ని చూసి మీరు కూడా తెలుసుకోండి, నేర్చుకోండి. ఎందుకంటే గత 4.5 సంవత్సరాలుగా మీరు ఏం చేసినారు, మున్సిపాలిటీని ఎంత దిగజారు అభివృద్ధి లేకున్నట్ల వెనక్కి నూకేసినారు అనేది మున్సిపాలిటీ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి నేటితో ఆ శని తొలగిపోయింది. ఈ రాబోయే 5-6 నెలల్లో మా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారి సహకారంతో ఎంతో వేగంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ అన్ని రకాల అభివృద్ధి పథంలో మున్సిపాలిటీ తీసుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రత్యేకించి మా ఎమ్మెల్యే సురేంద్రబాబు సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తిమ్మప్ప గారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత 4.5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటి మంత్రి ఉషశ్రీ చరణ్ కానీ, అప్పటి చైర్మన్ రాజ్కుమార్ కానీ మున్సిపాలిటీ మీద శ్రద్ధ చూపకుండా అభివృద్ధి పైన శ్రద్ధ లేదు, అంతా కుంటుపడింది. మన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు వచ్చిన తర్వాతనే అనేక కార్యక్రమాలు మొదలుపెట్టాడు. ఇప్పుడు చైర్మన్ సహకారం ఇన్నాళ్ళు ఉండలేదు. ఇప్పుడు ఇన్ఛార్జ్ చైర్మన్ గారి సహకారంతో ఇంకా అభివృద్ధి శరవేగంగా కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు మా లోకేష్ వచ్చింటే బీటీపీ గురించి ఏమీ మాట్లాడలేదు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి విమర్శించినారు. బీటీపీ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. బోరంపల్లి అవతల రోడ్ క్రాసింగ్ బ్రిడ్జ్ కడుతున్నారు. ఒంటిమిద్ద తర్వాత కూడాను ఒంటిమిద్ది తర్వాత కూడాను బ్రిడ్జ్ అంతా రోడ్డు క్రాసింగ్ బ్రిడ్జ్ కడుతున్నారు. తర్వాత గుండిగానపల్లి దగ్గర కూడా పనిచేస్తున్నారు. అనేక చోట్ల శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అవన్నిటినీ మర్చిపోయి ఏదో ఒకటి ప్రెస్ మీట్ పెట్టి విమర్శించేది కరెక్ట్ కాదు. అభివృద్ధికి మీరు ఎంత సహకరిస్తే అంత అభివృద్ధి చేసేదానికి మా అమిలినేని సురేంద్రబాబు గారు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
దాదాపు 4.5 సంవత్సరాలుగా మున్సిపాలిటీలో చాలా అధ్వానంగా పరిస్థితి, ఎక్కడ అభివృద్ధి అనేది లేదు. ఆ నిధులున్నా కానీ మీటింగ్లో పాస్ చేసి దాన్ని సద్వినియోగం చేసుకోకున్నట్ల ఎక్కడ అభివృద్ధి అక్కడ ఆగిపోయింది. గత మున్సిపల్ చైర్మన్ రాజ్ కుమార్ గారు మీటింగ్లు పెట్టుకోకున్నట్ల, అభివృద్ధి పైన దృష్టి పెట్టుకోకున్నట్ల పేరుకు మాత్రమే చైర్మన్గా ఉండి ఏం అభివృద్ధి చేయలేదు. ఈరోజు చాలా మా అమిలినేని సురేంద్రబాబు గారు మా ఎమ్మెల్యే సహకారంతో ఈరోజు నూతనంగా ఇన్ఛార్జ్ మున్సిపల్ చైర్మన్గా తిమ్మప్ప గారిని బాధ్యతలు మా ఎమ్మెల్యే గారు అప్పగించినారు. మా ఎమ్మెల్యే గారి ఇప్పటికే మా ఎమ్మెల్యే గారు పట్టణంలో చాలా సుందరంగా తయారు చేసినారు. ఆయన సొంత నిధులతో అభివృద్ధి చేస్తూ పోయినారు. ఇంకా దానికి తోడు ఇప్పుడు తిమ్మప్ప గారు కూడా మున్సిపల్ చైర్మన్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినారు. ఆయన మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఆయన నాయకత్వంలో బాగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ.
అండి, ఇది మంచి ప్రభుత్వం. అభివృద్ధి చేయకుండా ప్రజా సమస్యలు గాలికి వదిలేస్తే ఖచ్చితంగా తీసి పక్కన పెడతామని ఈ సందర్భంగా నిరూపితమైంది. కళ్యాణదుర్గం మున్సిపాలిటీకి నూతన చైర్మన్గా నియమించిన తిమ్మప్ప అన్న గారిని జనసేన పార్టీ తరఫున, కూటమి నేతల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మున్సిపాలిటీ అభివృద్ధిలో మరింత ఎమ్మెల్యే గారికి సహకరిస్తూ నియోజకవర్గం అభివృద్ధి చేసే దాంట్లో భాగస్వామి కావాలని సందర్భంగా తెలియజేస్తున్నాను.
అభివృద్ధిలో ముందుండి నడిపించడానికి ప్రత్యేక చొరవ తీసుకొని మా ఎమ్మెల్యే సురేంద్రబాబు గారికి ఈ మున్సిపాలిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు మన రూరల్ అంతా మన పార్టీ వచ్చిన తర్వాత అంత అభివృద్ధి జరుగుతూ ఉంది. మున్సిపాలిటీలోనే కేవలం ఒక అభివృద్ధికి నోచుకోలేని విధంగా ఉందండి. ఎందుకంటే మాజీ మున్సిపల్ చైర్మన్ రాజ్ కుమార్ గారు యొక్క ప్రజల యొక్క ఎన్నుకున్న విధానాన్ని కూడా మరిచి ఆయన విధులకు రాకుండా ప్రత్యేక చొరవ తీసుకోకుండా మున్సిపాలిటీని ఏమాత్రం అభివృద్ధికి నోచుకోకుండా చేసి ఈరోజు ఏ వీధిలో చూసినా కూడా అసభ్యకరంగా ఉందంటే అది గత పాలకుల నిర్లక్ష్యమని, ఆ నిర్లక్ష్యాన్ని వీడినాడాలంటే మనం మున్సిపాలిటీని అభివృద్ధి చేసే విధంగా ఎన్నుకోవాలని ప్రత్యేక చొరవ తీసుకొని ఈరోజు మన దళిత సోదరుడైనటువంటి తిమ్మప్ప గారికి మున్సిపల్ చైర్మన్గా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి సందర్భంగా ఈ రోజు నుంచి ప్రతి క్షణము అభివృద్ధి వైపు నోచుకుంటుందని అందరూ కూడా ఆశిస్తున్నారు. ఆ అభివృద్ధిలో భాగంగానే ఈరోజు మనకి నూతన సారథ్యాన్ని ఎన్నుకున్నారు కాబట్టి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
మేమేమన్నా మాట్లాడచ్చా?
రండి సార్.
అక్కడ కాదు, మేము బయట మాట్లాడదాం. మేము మాట్లాడతాం.
పేరు రాధికారాణి, నేను 20వ వార్డు కౌన్సిలరు. గౌరవనీయులైనటువంటి అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి ఈరోజు నూతనంగా మున్సిపల్ చైర్మన్ ఇన్ఛార్జ్గా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి తిమ్మప్ప అన్న గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత 4.5 సంవత్సరాల్లో మనము గమనిస్తే మన ప్రభుత్వంలో ప్రజలు ఎటువంటి అభివృద్ధికి అనేది నోచుకోలేదు. సో వాళ్ళు ప్రజల సమస్యలను పరిష్కరించుకోకుండా కనీస అవసరాలైనటువంటి నీరు కానీ, తర్వాత శానిటేషన్ సమస్య కానీ ఎటువంటి పనులకు కూడా వాళ్ళు సహకరించడం లేదు. మన మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి రాజ్ కుమార్ అన్నగారిని పలుమార్లు మేము నోటీసులు పంపించి కళ్యాణదుర్గం మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించండి అని చాలాసార్లు అడిగినా కూడా ఎటువంటి స్పందన అనేది రావడం లేదు. రిక్వెస్ట్ లెటర్ కూడా పెట్టాము, ఏ దానికి కూడా ఆయన స్పందించడం లేదు. సో కూటమి ప్రభుత్వము తర్వాత అమిలినేని సురేంద్రబాబు గారి సహకారంతో ఈ రోజు ఒక కొత్త నిర్ణయం అనేది తీసుకున్నారు. మన మున్సిపాలిటీకి కొత్త రోజులు వచ్చాయి. సో ఇప్పటి నుంచి కూడా మన అమిలినేని సురేంద్రబాబు గారి సహకారంతో, తిమ్మప్పన్న గారి సహకారంతో మున్సిపాలిటీ అభివృద్ధి పనులకు సహకరిస్తూ మన సురేంద్రబాబు గారి అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ కూడా నడుస్తూ ప్రజా ప్రతినిధిగా ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతలు స్వీకరించాలని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
చైర్మన్ పదవి, ఇన్ఛార్జ్ పదవిని స్వీకరిస్తున్నటువంటి హరిజన్ తిమ్మప్ప అన్న గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక రాబోయే ఇంకా 4 నెలల్లో కూడా 4.5 గతంలో జరిగిన 4.5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం నుంచి ఉన్న మాజీ చైర్పర్సన్ తలారి రాజ్ కుమార్ గారు ఎటువంటి అభివృద్ధికి కూడా సహకరించలేదు. ఇప్పుడు తిమ్మప్పన్న గారు మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే మున్సిపాలిటీ కూడా చాలా ఇంకా 4 నెలల్లో చాలా అభివృద్ధి చెందుతుందనే ఆశయంతో ముందుకెళ్తాము. సురేంద్రబాబు సార్ గారికి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఈరోజు మన కళ్యాణదుర్గం మున్సిపాలిటీ ప్రజలకు శుభ సమయం వచ్చింది. ఎందుకంటే గత 4.5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి చైర్మన్ గారు ఏమీ అభివృద్ధి చేయలేదు. మన ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వము అభివృద్ధి చేస్తే ఓర్వలేక ఈ చైర్మన్ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టాడు. వేసవి కాలంలో నీళ్లు లేకపోయినా కూడా ఏ ఒక్క మీటింగ్ కూడా జరపలేకపోయినాడు. కాబట్టి మేము మా ఇప్పటి నుంచి ఇంకా 5 నెలలు సమయం ఉంది. ఈ సమయంలో మన అమిలినేని చంద్రబాబు సార్ గారు అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. వాళ్ళకి నేను అన్ని విధాలుగా అందుబాటులో ఉండి మన సారు గారికి సహాయ సహకారాలు అందిస్తూ మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తాను. కాబట్టి ఇదే విధంగా ఈ గతంలో ఈ వైసీపీ వాళ్ళు కొన్ని విషయాలు మాట్లాడినారు. బీసీ కులానికి చెందిన చైర్మన్ని అనేక విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు, తొలగించారని అంటున్నారు. ఇది సబబు కాదు. ఇది ఈరోజు మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కనీవిని ఎరగని రీతుల్లో కూడా ఎప్పుడూకైనా దళితులకు ఇటువంటి పదవి ఇవ్వలేదు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్యులు సహకారంతో మన అమిలినేని చంద్రబాబు సార్ గారు మాకు ఈ దళితులకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మున్సిపాలిటీలో గతంలో ఈ వేసవి కాలంలో అయితేనేమి ఏ అభివృద్ధి పనికి కూడా అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వము అభివృద్ధి చేస్తుంటే చూసి ఓర్చలేక అనేక విధాలుగా ఇబ్బంది పెట్టినారు. ఇప్పుడు మేము ఈ ఇంకా 4-5 నెలలు ఉంది. ఈ 4-5 నెలల్లో మా యొక్క సత్తా చూపి మేము అభివృద్ధికి అనేక విధాలుగా ముందుండి అభివృద్ధి చేయాలని తలుచుకుంటున్నాం.
వెనకలు ఎవరో మాట్లాడుతున్నారు.
ఈ విధంగా ఈ అవకాశాన్ని కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మంత్రివర్యులు నారా లోకేష్ గారు మరియు మా గౌరవనీయులు మా శాసనసభ్యులైన అమిలినేని చంద్రబాబు గారికి నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళకి ఎప్పుడు మా అమిలినేని చంద్రబాబు సార్ గారి అడుగు జాడలలో నడుచుకుంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎప్పుడు ప్రతి కార్యక్రమంలో కూడా అనేక మంత్రివర్యుల్ని కాబట్టి ఈ మన ముఖ్యమంత్రి అందరినీ కలిసి మన నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని చాలా తపన పడుతున్నాడు. ఆయనకు అన్ని విధాలుగా సహకరించుకుంటూ ఆయనకు ఎప్పుడు రుణపడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.